చేసే పని ఇది. తప్పు చేసేటట్టు మనల్ని శోధిస్తాడు. తప్పు చేసిన తరువాత దేవుడు నాకు కృప చూపి క్షమిస్తాడని మళ్ళా మనం దేవుని వైపు మళ్ళుకొని మారు మనసు పొంది పశ్చాత్తాపడకుండా, దేవుడు నిన్ను క్షమించడు, దేవుడు నిన్ను క్షమించడు, నీకు అవకాశం లేదు, నిన్ను అసలు అసహించుకుంటాడు, నిన్ను చూస్తేనే దేవునికి చేదర, ఆయన అగ్ని అంత నిర్మలుడు, పరిశుద్ధుడు, నువ్వు పాపివి, పరమ పాపివి, నీలాంటి నీచమైన పని నాకు తెలిసి భూమి మీద ఎవడూ చేయడు, ఇంకా నీకు మళ్ళా దేవుని దగ్గర నిష్కృతి ఉందా? లేదు లేదు, నీవు నాశనమైపోవాల్సిందే, నువ్వు చస్తేనే, నువ్వు చస్తేనే అని అతి పశ్చాత్తాపంలోకి నడిపించి, ఫస్ట్ ఎక్కడ నడిపిస్తున్నాడు? ఫస్ట్ పాపంలో, తర్వాత ఆ పాపాన్ని పదే పదే గుర్తు చేసి అతి పశ్చాత్తాపంలోకి నడిపించి, ఆ తర్వాత అక్కడి నుంచి దేవుని దగ్గరకు కాదు చావు దగ్గరికి నడిపిస్తాడు వాడు. మీలో ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరైనా అలాగున సాతాను చేత శోధించబడుతుంటే, తెలుసో తెలియకో ఒకవేళ ఇప్పటి వరకు మీ జీవితంలో ఏమైనా తప్పులు జరిగి ఉంటే దయచేసి ఇకనైనా మారు మనసు పొంది దేవుని వైపు మళ్ళండి. దేవుడు కృపగల దేవుడు, క్షమించి ఆయన రక్తంతో నిన్ను నన్ను కడిగి పరిశుద్ధపరుస్తాడు. ఇంకా రక్షణ మారు మనసు పొంది బాప్తిస్మం పొందకుండా పాపాలలోనే ఇంకా మీలో ఎవరైనా ఉంటే, పాపులుగానే ఇంకా బ్రతుకుతుంటే, ఆ పాపం నిన్ను వేదనకి, నాశనానికి, చచ్చాక నరకానికి నడిపిస్తుందని ఎరిగి తొందరగా ముందు నీ మీదున్న ఆ పాప భారం పోవున్నట్లు, నీ పాపాలన్నీ కడగబడినట్లు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందు. అప్పుడు కడగబడతావు. అశ్రద్ధ చేశావనుకో, నిన్ను పాపాల్లోనికి నడిపించిన సాతాను తర్వాత అతి పశ్చాత్తాపంలోకి, ఆ తర్వాత నాశనంలోకి, మరణంలోకి తీసుకెళ్తాడు. అది జరగకుండా ముందే విశ్వాసులైన వాళ్ళు, ఇప్పుడే విశ్వాసంలోకి వచ్చిన వాళ్ళు పశ్చాత్తాపడి పాపములు ఒప్పుకొని బాప్తిస్మం పొందని వాళ్ళు బాప్తిస్మం పొందాలి. పొంది తేడా పడ్డోళ్ళు కూడా దేవుని వైపు మళ్ళుకొని సరి చేసుకొని మారు మనసు పొంది ప్రభువులో నిలకడగా ఉండాలి. సాతానుకు చోటు ఇయ్యకూడదు. గతం గతహ అయిపోయింది, మంచో చెడ్డో జరిగింది. పద్దాకలిక దాన్ని తలంచుకొని నువ్వు పద్దస్తమానం అదే ఆలోచనతో నువ్వు ఇదిగా అవుతావు. తీసే అయిపోయింది, ఆ సెక్షన్ అయిపోయింది. వదిలేసి దేవుని వైపు మళ్ళుకో. కృపగల దేవుడు నిన్ను ఇంకా బ్రతకనిచ్చాడు అంటే ఎందుకు బ్రతకనిచ్చాడు తెలుసా? నువ్వు పశ్చాత్తాపడి మారు మనసు పొంది ఆయన వైపు మళ్ళుకుంటావని. నిన్ను ఇంకా చంపలేదు, నన్ను ఇంకా చంపలేదు, మన మీద శిక్ష రానిలేదు. కృపతో, ఓరిమితో, ప్రేమతో ఎదురు చూస్తా ఉన్నాడు మన మార్పు కోసం. ఎంతమందికి అర్థమైంది? ఓకేనా? అలా కాకుండా యూదా ఇచ్చినట్టు మారు మనసు లేకుండా వాత వేయబడిన మనస్సాక్షి కలిగి పాపం చేయటానికి మనసును స్థిరపరచుకుంటే సాతాను ప్రవేశిస్తాడు. ప్రభు మాత్రం ఎంతకాలం అని చూస్తాడు? చూసి చూసి సౌలు విషయంలో తన పరిశుద్ధాత్మను తొలగించి అపవిత్రాత్మకు అవకాశం ఇచ్చినట్టు, యూదా ఇస్కరియోతు విషయంలో కూడా పరిశుద్ధాత్మను ప్రక్కకు నుంచి సాతానుకు అవకాశం ఇచ్చినట్టు, మనల్ని అప్పజెప్పక ముందే మనం జాగ్రత్త పడాలి. చెవులు గలవాడు ఆత్మస్వరం వినుగాక. హల్లెలూయా. సాతాను మనలోనికి ప్రవేశించటం అనే ప్రక్రియ ఉంది. పరిశుద్ధాత్మ కూడా మనలోనికి ప్రవేశించటం అనే ప్రక్రియ ఉంది. వాడి మాటకు విధేయత చూపితే సాతాను మనలోకి ప్రవేశిస్తాడు. పరిశుద్ధాత్మ మాటకు మనం విధేయత చూపితే ఆయన మనలోనికి ప్రవేశిస్తాడు. పరిశుద్ధాత్మ మనం పాపలోకంలో ఉన్నప్పుడు ఫస్ట్ మనల్ని దర్శిస్తాడు. పాపలోకంలో యాతన పడుతున్న మన దగ్గరకు చేరి మనల్ని దర్శించి మనతో మాట్లాడి మనల్ని ఆదరిస్తాడు. ఆయన ఆదరణను బట్టి ప్రభువునొద్దకు మనం ఆకర్షింపబడితే తీర్పును గూర్చియు పాపమును గూర్చి మనల్ని ఒప్పిస్తాడు. అలా ఒప్పించబడిన మనం బాప్తిస్మం పొందితే బాప్తిస్మం పొందిన మనల్ని అభిషేకంలోనికి నడిపించి సర్వసత్యంలోనికి నడిపించి మనకు బోధించి మనకు తోడుగా ఉంటాడు, మనతోనే ఉంటాడు. ఎంతమందికి అర్థమైంది? ఎవరతను? పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు అలా మనలోనికి ప్రవేశించటం, అలాగునే మనకు అవసరమైన శక్తి ఎప్పటికప్పుడు మన మీదికి పంపిణీ అగునట్లు ఆయన మనల్ని బలపరచటం, తన బలంతో నింపటం అనే ప్రక్రియలు ఉన్నాయి. మన లోపలికి వ్యక్తిగా ప్రవేశిస్తాడు. ఆయన శక్తి మన మీద మండుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, పరిశుద్ధాత్మ శక్తి మన మీద పనిచేయకపోతే, బాగా వినాలి, పరిశుద్ధాత్మ శక్తి మన మీద పని చేయకపోతే మనం ఆత్మీయ జీవితంలో బలంగా ఉండటం, మన సాక్ష్యాన్ని కాపాడుకోవటం, క్రీస్తుకు సాక్షులుగా బ్రతకటం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే నిలవలేం. అలాగని మనం సచ్చినోళ్ళం కాదు. ఆత్మీయంగా బాప్తిస్మం పొందాంగా, చచ్చిన స్థితి నుంచి బతికించబడ్డాం. కానీ బతికుంటే చాలా, నడవటానికి, పని చేయటానికి, కార్యాలు నెరవేర్చడానికి శక్తి కావద్దు. ఇప్పుడు టీబీ పేషెంట్ ఉన్నాడు. టీబీ పేషెంట్ బతికే ఉంటాడు, కానీ 2 అడుగులేసి కూర్చుంటాడు. 2 అడుగులేసి అరగంట రొప్పుతాడు. ఎందుకు? ఆయాసం వచ్చింది. ఆయాసం వల్ల పని చేయలేడు, పరిగెత్తలేడు. తను తానే నిలబెట్టుకోవడం కష్టమైతే ఎదుటోళ్ళని ఏం నిలబెడతాడు? ఎంతమంది ఒప్పుకుంటారు? అలాగని చనిపోయి ఉన్నాడా? బతికే ఉన్నాడు. కానీ బెడ్ మీద నుంచి లేచి 2 అడుగులు వేయలేడు. వేస్తే అరగంట ఆయాసపడతాడు. అంటే శక్తి లేదు, ఊపిరితిత్తులు బలహీనపడిపోయినాయి, బాడీ స్కెల్టన్లా అయిపోయింది, బాడీలో నరాలే కనపడతాయి తప్ప కండ ఏమాత్రం ఉండదు, అస్థిపంజరంలాగా అయిపోతారు.
అవునా? అలాగని చనిపోయారా? లేదు, బతికే ఉన్నారు. కానీ పనికొస్తారా? ఎదుటి వాళ్ళు నిలబెడతారా? పోనీ వాళ్ళు నిలబెడతారా? ఇదిగో ఇట్లుంటది. పరిశుద్ధాత్మ అభిషేకం మన మీద పని చేయకపోతే మన ఆత్మీయ జీవితం ఇలా ఉంటుంది. బతికే ఉంటాం, కానీ మనం నిలబడం, ఎదుటి వాళ్ళని నిలబెట్టలేం. ఈ మాట నేను చెప్పానా? సాక్షాత్తు ప్రభువే చెప్పాడు. అపోస్తల కార్యములు మొదటి అధ్యాయం 8వ వచనం మనం చూస్తే, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. మీదికి వచ్చినప్పుడు శక్తి నొందెదరు అంటే మీదికి రాకపోతే శక్తిహీనుడనందువేమయ్యా, సౌజన్యమగు శుద్ధాత్మ శక్తిని పొందుకొనుమయ్యా. నీకు శక్తిహీనత ఉందా? అట్లయితే సౌజన్యమగు, సౌజన్య అంటే సౌజన్యము అంటే చైతన్యం. నిన్ను చైతన్యపరిచి ఉజ్జీవింపజేసేటువంటి ఆత్మను పొందుకోవాయా, అప్పుడు పరిగెత్తుతావో. ఓ ఊరికే నా వల్ల కాదు శక్తిహీనుడు అంటావు. నువ్వే కాదు, ఆదా మొదలుకొని ప్రతి మానవుడు శక్తిహీనుడే. మనం శక్తిహీనులం అనే కదా దేవుడు తన ఆత్మను మనకిచ్చింది. మన వల్ల కాదు, మనం జయించలేమనే కదా దేవుడు తన ఆత్మను మనకు అనుగ్రహించింది. కాబట్టి ప్రార్థించి ఆయన ఆత్మను పొందుకో. దీన్నే భేతాళ జాన్ గారు పాడాడు. పరిశుద్ధాత్మను గోరుము జీవమాయేసు ప్రభుని పేరట వేడుము, జీవమాయేసు ప్రభుని పేరట వేడుము. ఏమన్నాడు? పరిశుద్ధాత్మను కోరుకోమంటున్నాడు. పరిశుద్ధాత్మ లేకపోతే బైబిల్ అర్థం కాదన్నాడు. పరిశుద్ధాత్మ శక్తిని ఇవ్వకపోతే బైబిల్ అర్థం కాదు. బైబిల్లోని ప్రత్యక్షతలు అర్థం కావు. కళ్ళు బాగానే కనపడతాయి లోకం చూడటానికి, కానీ గ్రంథంలోని ఆశ్చర్యకరమైన సంగతులు చూడటానికి కళ్ళు పనిచేయవు, గుడ్డి కళ్ళు అయిపోతాయి. అందుకే దావీదన్నాడు, నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లు దేవా నా కళ్ళు తెరువుము. కళ్ళు తెరువుమంటే కళ్ళు మూయబడి ఉన్నాయి. అక్కడే ఉంటాయి దేవుని ప్రత్యక్షతలు ఎన్నో గ్రంథంలో, కానీ అర్థం కావు. అవి అర్థం కావాలంటే ఆ ప్రత్యక్షతలు, ఆ రహస్యాలు, ఆ మర్మాలు మనం గ్రహించాలంటే దేవుని పరిశుద్ధాత్మ శక్తి మనకు కావాలి. పరిశుద్ధాత్మయే లేనిది వేదాగమ పఠన పఠనముగాదది, వేదాగమ పఠన పఠనముగాదది. నెరచీకటింట సరకులు వెదకు రీతి పల్మరు వెదకినాను నిరర్ధకమైపోవు. పరిశుద్ధాత్మను గోరుము జీవమాయేసు ప్రభుని పేరట వేడుము. దేవునికి స్తోత్రం. సరుకులన్నీ ఇంట్లోనే ఉంటాయి, కానీ కరెంటు పోయింది.
సరుకులన్నీ ఇంట్లోనే ఉంటాయి, కరెంటు పోయిందండి, ఏమన్నా కనపడతాయా? ఏమో గ్లాస్ ఎక్కడ పెట్టావు అంటాడు. అక్కడే ఉంది చూడండి ఆ టేబుల్ మీద. టేబుల్ ఎక్కడ ఉంది అంటాడు. నేను ఎక్కడ తీసుకొచ్చి నాకు మాత్రం కనపడి వస్తుందా? సరేలే, కొవ్వొత్తి ఎక్కడ పెట్టావు అంటాడు. అల్మరాలో పెట్టానండి. అల్మరా ఎక్కడుంది అంటాడు. సరే, అగ్గిపెట్టె ఎక్కడుంది? టప్ మన లైట్ వచ్చింది. అప్పుడు గ్లాసు, టేబులు, అల్మరా, అందులో కొవ్వొత్తి, అగ్గిపెట్టె అన్నీ కనపడతాయి. గ్రంథములో మన ఆత్మీయ జీవితానికి, భవిష్యత్తుకి ఉపయోగపడే బోలుడన్ని సంగతులు, రహస్యములున్నవి. అవన్నీ మనకు తేటపరచాలంటే పరిశుద్ధాత్ముడే జోక్యం చేసుకోవాలి. పరిశుద్ధాత్మ తన శక్తినిస్తేనే లేఖనములను మనం గ్రహించగలుగుతాం. లేఖనములను గ్రహించే శక్తి దేవుడు ఇయ్యకపోతే నీకు అర్థం కాదు. చదివినా అర్థం కాదు, నేను ఎంతసేపు మొత్తుకొని చెప్పినా నీకు ఎక్కదు. ఆ గ్రహించేటువంటి శక్తి దేవుడే ఇవ్వాలి. లేఖనములను గ్రహించుటకు ప్రభు వారికి శక్తినిచ్చాడట, వారి మనస్సు తెరచాడట. చూడు, లూకా సువార్త 24వ అధ్యాయం. ఎమ్మాయి మార్గంలో నడుస్తున్నటువంటి శిష్యులకు 45, 24, 45.
అప్పుడు వారు లేఖనములు గ్రహించునట్లు ఆయన వారి మనస్సును తెరచి.
అది లేఖనములను గ్రహించున్నట్లు ఆయన మనస్సు తెరిచాడంట, వాళ్ళ మనస్సు. అది అంటుంది దావీదు, దేవా నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన 119వ కీర్తన, 119వ కీర్తన చూడండి ఒకసారి, 18వ వచనం చదువు.
నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచునట్లు నా కన్నులు తెరువుము.
అక్కడేమన్నాడు? లేఖనములు గ్రహించినట్లు మనస్సు తెరిచాడు అన్నాడు. మనస్సు కన్నులు రెండు కలిపితే మనోనేత్రములు. కొట్టు, దేవునికి మహిమ చెల్లించు. హల్లెలూయా. ఏంటి అవి? మనస్సు యొక్క నేత్రం, మనోనేత్రం. మనోనేత్రాలు తెరవమని. ఈ మనోనేత్రాలు వెలిగించకపోతే యేసు ప్రభు అర్థం కాడు, పరిశుద్ధాత్ముడు అర్థం కాడు, పరలోక తండ్రి అర్థం కాడు, వాక్యం అర్థం కాదు. అందుకే పరిశుద్ధాత్మ శక్తి పొందనోడు బైబిల్ని నిర్వచింప పూనుకున్నందుకే దుర్బోధలు పుట్టినాయి. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడిన వాడు మంచి మనస్సాక్షితో లేఖనాన్ని ధ్యానించినప్పుడు, దేవుడు వాస్తవాన్ని వాస్తవంగా బయలుపరిచినప్పుడు సత్యం నడుస్తుంది, సత్యం పుట్టిద్ది, సత్యం బహిర్గతమైద్ది. వీడు అసలు పరిశుద్ధాత్మనే ఒప్పుకోడు, పరిశుద్ధాత్మను ఒప్పుకోడు, బైబిల్ పండితుడని ప్రఖ్యాతిగాంచాడు. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని ఇష్టపడని వాడు, అసలు పరిశుద్ధాత్మ అంటేనే భ్రమపరచు ఆత్మ, భ్రష్టాత్మని బోధించినోడు నేను బైబిల్ పండితుణ్ణి అని లెక్చర్లు దంచాడు.
అందుకే తట్టెడు దుర్బోధలు పుట్టినాయి. ఆ దుర్బోధల వల్ల సంఘంలో చాలామంది ఒక దారి అయ్యారు. అలాగా.